Hi everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వరలక్ష్మి వ్రతం రోజు పెట్టుకునే ముఖ్యమైన ప్రసాదంలో పులిహోర ఒకటి. చాలా సింపుల్ వేలో ఈ పులిహోరను చూపిస్తాను. రుచి అయితే గుడిలో ప్రసాదంలా చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ముందుగా కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవి వేసుకొని మళ్ళొకసారి వేయించుకోవాలి వీటిని. వీటన్నిటిని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. అన్నము ఇలా పొడి పొడిగా ఉండాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. పూర్తిగా చల్లగా కాకుండా కొంచెం వేడిగా ఉండాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకొని చింతపండు నీళ్ళని ఉడికించుకోవాలి. ఇలా గ్రేవీలాగా చేసుకోవాలి చింతపండుని. ఇప్పుడు ఈ చింతపండుని అన్నంలో వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత బాగా కలపాలి. ఈ చింతపండు మసాలాని అన్నంకి పట్టించాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వేసుకొని పల్లీలను ముందుగా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి, 2-3 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కలిపి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పులిహోర ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకున్నారంటే అచ్చం గుడిలో ఉన్నట్టే ఉంటుంది టేస్ట్ అనేది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.